పలానోడు ద్వారాగా మనకు లాభం ఉంటుంది, పలానోడిని కనుక మనం పొగిడితే వాడి ద్వారాగా మనకు డబ్బు వస్తుంది అని చెబితే ఏం చేస్తాడంట? ఆ వ్యక్తి అంటే వాడికి ఇష్టం లేకపోయినా సరే, నచ్చకపోయినా సరే, వాడి దగ్గర ఉన్నటువంటి డబ్బును బట్టి, అబ్బా రాజుగారు నీ అంత గొప్పోడు లేడు, అబ్బా మంత్రి గారు నీ అంత గొప్పోడు లేడు, అబ్బా నీ అంత శక్తివంతుడు లేడు, ఎంత గొప్పవారండి మీరు, మీ మాటకు తిరిగేముందండి, మీ మాటకి ఎదురేముందండి. పొగిడేవాడి స్వభావం. కారణం ఏంటంటే వాడికి ఇష్టం లేదు వాడిని పొగట్టం, కానీ వాడి వల్ల వీడికి ఉపయోగం ఉంది కాబట్టి పొగుడుతున్నాడు. ఏ జీవితం అది? డమ్మమైనటువంటి జీవితం. అంటే లోపల ఉండేది ఒకటి, బయట చూపించేది ఒకటి. ఇదే జీవపు డమ్మం. లోపల ఒకలాగా బయటకు ఒకలాగా జీవించేటువంటి జీవితం డమ్మమైనటువంటి జీవితం.